నేను మా పిల్లలకు కూడా రిజర్వేషన్ తీసేసిన, మా పిల్లలకు కూడా రిజర్వేషన్ తీసేసిన. అవసరం లేదు, పేద పిల్లలకు కావాలి, వీపున గండ్లలో ఉన్న పిల్లలకు కావాలి, కిలా గణపురంలో ఉన్న పిల్లలకు కావాలి, రోడ్డు మీద తండాలో ఉండే పిల్లలకు కావాలి, రేవల్లిలో ఉండే పిల్లలకు కావాలి, బండరాయిపాకల్లో ఉండే పిల్లలకు కావాలి, పెబ్బేరులో ఉండే గుర్రం గడ్డల పిల్లలకు కావాలి, శ్రీరంగాపురం పిల్లలకు కావాలి. వాళ్ళకు రిజర్వేషన్ కావాలి, నాకు కాదు మిత్రులారా. అందుకొరకే మా పిల్లలకి రిజర్వేషన్, మీరు మాత్రం బరాబర్ రిజర్వేషన్ లేకుండా చదవండి అని మా పిల్లలు ఆల్ ఇండియా థర్డ్ ర్యాంక్ తెచ్చుకున్నారు. రేపు మా పిల్లలు ఎట్లయితే చేసిండ్రో మీ పిల్లలు కూడా ఆ విధంగానే చేయాలని ఒక కల నేను కంటున్న మిత్రులారా. ఆ అవకాశం ఈరోజు మరి పెద్దలు కేసీఆర్ గారు నాకు ఇచ్చారు. ఎట్లయినా చేసి ప్రవీణ్ కుమార్ ను బరాబర్ పార్లమెంటుకు పంపిస్తానని పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ గారు తన భుజస్కంధాల మీద వేసుకొని కేసీఆర్ గారికి మాట ఇచ్చి ఇవాళ నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చారు మిత్రులారా.